Vizianagaram జిల్లా డెంకాడ మండలం పిన్నతాడివాడ గ్రామంలో ఎమ్మెల్యే లోకం మాధవి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ తడి చెత్త, పొడి చెత్త, వ్యర్థ నిర్వహణకు 3 డబ్బాలు పెట్టుకోవాలని తెలిపారు. పరిసరాల పరిశుభ్రతకు ప్రజలు తమ వంతు బాధ్యత తీసుకోవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
ఆంధ్ర స్వచ్ఛ భారత్ దిశగా ఈసారి చంద్రబాబు నాయుడు గారు వినూత్నంగా ప్రతి నెలలో మూడవ శనివారం పల్లెలు అలాగే పట్టణాలు క్లీన్గా ఉండేటట్టు ప్రతి ఒక్కరు భాగస్వామ్యం తీసుకోవాలని ప్రతిజ్ఞ చేసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం చిన్నతాడివాడ డెంకాడ మండలం నుంచి ప్రారంభించడం జరిగింది. నెల్లిమర్ల నియోజకవర్గం అంతా కూడా క్లీన్గా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కూడా 3 చెత్తబుట్టలు పెట్టుకొని తడి చెత్త, పొడి చెత్త, అలాగే మిగిలిన వ్యర్థాలు అన్నీ కూడా డైపర్లు అలాంటివన్నీ కూడా వేరేగా పెట్టి ఆ మూడింటిని మనం చాలా జాగ్రత్తగా కలెక్ట్ చేసి శాస్త్రీయ పద్ధతుల ద్వారా వాటిని మనం చేయకపోతే ఈరోజు పల్లెలన్నీ కూడా చెత్తమయంగా తయారవుతున్నాయి. పల్లెల్ని తీసుకుంటే రూరల్ ఇండియాని యాక్చువల్గా ఊరి బయట రెండు వైపులా కూడా ఇంతకుముందు అమ్మవారి గుళ్ళు, ఆంజనేయ స్వామి గుళ్ళు ఉంటే ఇప్పుడు చెత్తలు ఉంటున్నాయి అక్కడ. కాబట్టి అవన్నిటిని కూడా మనం సమగ్రంగా చూసి అలాగే ప్రతి గ్రామంలో కూడా ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ ఉండేటట్టుగా మనం చూసుకొని జాగ్రత్తగా మన పల్లెలన్నీ కూడా అందంగా ఆనందంగా.